పకడో. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th June 2025 బుధవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నిన్న ఒక ఏడు వెహికల్స్ పంపించిన, అన్ని క్షేమంగా రాత్రి చేరుకున్నాయి. ఎవరికైనా వెహికల్స్ అందులో అమ్మేటివి కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి జగిత్యాల బండ్లు చూసుకోరు. ఒక ఎర్టిగా ఉంది, ఒక బ్రీజా ఉంది, అవి మన సొంతం బండ్లు. అది గ్రాండ్ i10 మా అల్లుని కోసం పంపించిన, ఆయన కొంచెం డౌట్ డౌట్ ఉన్నాడు. ఒకవేళ ఆయన వద్దంటే కూడా అది కూడా అమ్మేస్తా. అది నేనే పేమెంట్ ఆయనకు, ఆయన పేమెంట్ ఆయనకి ఇచ్చేసి ఆ బండి నేను తీసేసుకుంటా వద్దంటే. ఒకవేళ ఆయన బండి పోయి చూస్తా అన్నాడు, చూడమని చెప్పిన. మళ్ళీ నేను ఆ ఫోన్ कुछ मत करो, बस पकड़ो. నిన్న ఫోన్ చేసినప్పుడు అన్నాడు, మరి మామ అది చిన్నగా అవుతుంది కావచ్చు కారు అన్నాడు. నీ ఇష్టం అల్లుడు, ఒకవేళ నీకు కావాలంటే ఉంచుకో, లేకపోతే నీ పైసలు నీకు కొట్టేస్తా అని చెప్పిన. ఈ బండి విషయానికి వస్తే HYUNDAI ELANTRA 2015లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 16 మేలో రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2026 వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, మాన్యువల్, రెండు ఎయిర్ బ్యాగులు, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers, ABS, four power windows, power steering, electric mirror adjustment, reverse sensors, rear camera ఉందో లేదో, రివర్స్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. 1,00,700 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే లక్ష పైన గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి బండి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. 2015లో తయారైంది, 16లో రిజిస్ట్రేషన్ అయింది. HYUNDAI Elantra white colour manual diesel బండి, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఈ 9849364247 నెంబర్ నాదే సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ABS brake ఉంది. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. నేను దీన్ని మొన్న షార్ట్ వీడియో కూడా చేసిన, కానీ ఫుల్ వీడియో అడుగుతున్నారు అందరని మళ్ళీ ఫుల్ వీడియో చేస్తున్నా. Right side apron original, engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. భయ్యా బానట్ దాలో, ఇది ఒకటి క్యాప్ వేసి ఇస్తా అని చెప్పి, బానట్ దాలో క్యాప్ వేసి ఇస్తా అని చెప్పిండు. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. 2 ఎయిర్ బ్యాగ్ బండి ఇది. డోర్లు ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. టైర్లు 5కి 5 50-60% ఉంటాయి. ఫస్ట్ డోర్కు చిన్న డెంట్ ఉంది. ఇక్కడ బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది. 2015లో తయారైంది, 2016లో రిజిస్ట్రేషన్ అయింది. HYUNDAI ELANTRA 2016 registration బండి. కస్టమర్ ధర 5,50,000 చెప్తుండు సార్. ఇది ఆల్రెడీ నేను రీల్ పెట్టినప్పుడు చాలామంది రేట్ అడిగిర్రు, చెప్పిన. రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉన్నాయి, రివర్స్ కెమెరా కూడా ఉంది. HYUNDAI ELANTRA 2016 registration, customer ధర 5.5 లక్షలు సార్, బార్గెనింగ్ ఉంది.
ఒక్క డోర్ మారలేదు సార్, ఒక్క గ్లాస్ కూడా మారలేదు. బండికి రియర్ ఏసీ వచ్చింది, four power windows, power steering, manual transmission, interior నీట్గా ఉంది. కేవలం 1,00,700 మాత్రమే తిరిగింది. ఈ బండి 5.5 లక్షలు చెప్తుండు సార్. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే. పుష్ బటన్ వచ్చింది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, 1,00,652 కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఢిల్లీ నెంబర్. ఇది బండికి సంబంధించిన చాబీ. ఫస్ట్ ఓనర్ బండి సార్. ఈ బండి కొంటే ఇక్కడ సిఆర్డిఐ I number ఎగిరిపోయింది. ఈ మొత్తం పైసలు ఇవ్వాలి సార్, ఎక్కడ ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, బై రోడే బండి పంపిస్తా. 25,000 ట్రాన్స్పోర్ట్, 25,000 కమిషన్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.